Welcome to view point. ఈ రోజుల్లో గుండె సంబంధిత సమస్యలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. దీని వెనుక ప్రధాన కారణం కొలెస్ట్రాల్ పెరగడం. ఆహారపు అలవాట్లు, జీవన శైలి కారణంగా శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పరిమాణం గణనీయంగా పెరుగుతోంది. శరీరంలో కొలెస్ట్రాల్ ఉండటం మంచిదే, అయితే అది బాగా పెరిగినప్పుడు ధమనుల్లో ఫ్లేక్ లేదా కొవ్వు రూపంలో పేరుకుపోతోంది. దీంతో రక్త ప్రసరణకు అడ్డంకి ఏర్పడుతోంది. ఇది గుండెపోటు వంటి తీవ్రమైన వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతోంది. ఇక చలికాలంలో కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ఇక చలికాలంలో చాలా మంది వ్యాయామానికి దూరంగా ఉంటారు. అంతేకాకుండా వేయించిన ఆహారాలతో పాటు షుగరీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటారు. వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో మరింత కొలెస్ట్రాల్ పెరుగుతోంది. కొలెస్ట్రాల్ స్థాయిని కంట్రోల్ చేయకపోతే హార్ట్ అటాక్, స్ట్రోక్ వంటి తీవ్రమైన వ్యాధుల ప్రమాదం పెరుగుతోంది. కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉన్నవారికి కొన్ని కూరగాయల్ని సిఫార్సు చేశారు నిపుణులు. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడే కూరగాయల గురించి వివరించారు. ఆ కూరగాయలు ఏంటి, అవి ఎలా పనిచేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. శీతాకాలంలో మెంతి కూర ఎక్కువగా లభిస్తోంది. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో మెంతి కూర సహాయపడుతుందంటున్నారు డాక్టర్స్. మెంతి కూరలో సహజంగా కరిగే ఫైబర్ ఉంటుంది. ఇది పేగుల్లో బంధిస్తోంది. ఇది నిల్వ చేసిన కొలెస్ట్రాల్ నుంచి ఆమ్లంలో ఉత్పత్తి చేస్తోంది. దీంతో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. మెంతి కూరలో సాపోనిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది మీరు తినే ఆహారం నుంచి కొలెస్ట్రాల్ శోషణను తగ్గిస్తోంది. మెంతి కూరతో పాటు మెంతులు, మెంతుల మొలకల్ని తిన్నా మంచి ఫలితాలుంటాయని నిపుణులు చెబుతున్నారు. ఈ సహజ పదార్థాలు చెడు కొలెస్ట్రాల్ తో పాటు ట్రైగ్లిజరైడ్ స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయి. స్ప్రింగ్ గార్లిక్ కూడా శీతాకాలపు సూపర్ ఫుడ్ అని పోషకాహార నిపుణులు అంటున్నారు. దీని గురించి చాలా మందికి తెలియదు. మీరు ఆకుపచ్చ వెల్లుల్లిని కూర వండుకొని తింటే అది అల్లిసిన్ అనే సమ్మేళనాన్ని విడుదల చేస్తోంది. ఇది మీ శరీరంలోని స్టాటిన్ మందులు లక్ష్యంగా చేసుకునే ఎంజైమ్లని టార్గెట్ చేసుకుంటోంది. ఇది మీ కాలేయం తక్కువ కొలెస్ట్రాల్ ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుందని చెబుతున్నారు నిపుణులు.